హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను చెప్తూ ఉన్నాను కదా! నా యూట్యూబ్ జర్నీ గురించి చెప్పాలి, చెప్పాలి అనేసి. ఆ యూట్యూబ్ జర్నీ ఏంటో చెప్పేస్తాను రండి. మనమైతే part one, part two అయితే చెప్పుకుందాము. ఇంతకీ ఫస్ట్ ఫస్ట్ అయితే నాకైతే ఇట్లా టిక్‌టాకు, షేర్ చాటు ఇట్లాంటివి చాలా ఇంట్రెస్ట్‌గా చేసేదాన్ని. అంటే వీడియోస్ చేయడం నాకు చాలా ఇష్టం. చేసుకుంటూ నన్ను నేనే చూసుకుంటూ ఉండేదాన్ననమాట. ఇట్లా చేస్తూ ఉండగా మా హస్బెండ్ అయితే ఒకసారి చూసారు. ఎందుకు నువ్వు అలా వీడియో చేసి ప్రైవేట్‌లో పెట్టుకుంటున్నావు, చూసుకుంటున్నావు, చూసుకుంటే చూసుకుంటూనే ఉంటున్నావు అనేసి మా వారైతే అడిగారు. నేనైతే చెప్పాను, నాకు ఇట్లా వీడియో చేసుకోవడం అంటే ఇష్టం. అందుకే వీడియో చేసుకొని చూసుకుంటూ ఉంటున్నాను అనేసి. అప్పుడైతే మా వారైతే ఒకటన్నారు. ఏమన్నారంటే, "సరే అయితే నీకు యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేసి ఇస్తాను. నువ్వు చేసుకోగలవా?" అని అడిగారు. అడిగారు అడిగారు. తర్వాతొచ్చేసి చేయగలమనే ఒక నమ్మకం అయితే ఉండింది. First and first channel start చేసే ముందు ఏంటంటే, ఈ పబ్లిక్‌లో మొత్తం వచ్చేసి ఇంటర్నెట్ అనేది చాలా ఇది. ఏంటంటే వల్గర్ కా కామెంట్స్ వస్తాయి. మంచి కామెంట్స్ వస్తాయి. పిచ్చి పిచ్చి కామెంట్స్ వస్తాయి. అన్నిటికి స- మనం రెడీ అయ్యేసి స్టార్ట్ చేయాలి ఛానెల్ అనేది. ఎందుకంటే మన ఇప్పుడు ఇద్దరి ఒక అండర్‌స్టాండింగ్ ఉండి ఛానెల్ స్టార్ట్ చేసుకుంటే పర్వాలేదు. ఎందుకంటే సోషల్ మీడియా గురించి వాళ్ళకి తెలుస్తది కాబట్టి. ఎందుకంటే ఇట్లా కామెంట్స్ రావడం సహజం అనేసి. లేదు తెలియకుండా స్టార్ట్ చేసుకున్నామంటే ఏంటంటే, ఇట్లా కామెంట్‌లను బట్టి వీడియోస్ వల్ల లేనిపోయిన ఇష్యూస్ అవేసి మనము టోటల్‌గా చాలా ఇదైపోతామనమాట. నాకైతే మా ఆయనైతే మంచి సపోర్ట్ ఇచ్చారు. సపోర్ట్ ఇచ్చి నేను చేయగలిగే నేను చేస్తాననే నమ్మకం అయితే ఆయనకుండింది. ఉండి చ- ఛానెల్ అయితే స్టార్ట్ చేసి ఇచ్చారు. నాకైతే యూట్యూబ్‌లో వీడియోలు ఎలా వేయాలో తెలీదు. ఏం తెలీదు. ఫస్ట్ అయితే కొన్ని రోజులు మా వారే చూపిచ్చారు. వీడియోస్ చేయడము, అప్‌లోడ్ చేయడము, సెట్టింగ్స్ అన్నీ చూపిచ్చారనమాట. కొన్ని రోజులు అలా అలా వేస్తూ వేస్తూ ఉన్నాననమాట. ఇంతకీ ఏమైందంటే చాలా బాధ